Andhra Pradesh assembly ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసినటువంటి వైకాపాకు చాలా రకాలైనటువంటి కష్టాలు వెంటాడుతూ ఉన్నాయి. ఎందుకంటే జనరల్గా ఇది ఒక కొత్త ప్రభుత్వం వచ్చాక పాత ప్రభుత్వానికి సంబంధించిన లొసుగులు ఏమన్నా ఉంటే అవి చాలా భయంకరంగా బయటకు వస్తాయి. At the same time breaking న్యూస్లుగా మారుతాయి. అందులో భాగంగా చాలా చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఇళ్లకు సంబంధించిన కంచెలను తొలగించడం, కొన్ని కొన్ని నిర్మూలించడం చేస్తూ ఉన్నారు ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు. అలాగే తాడేపల్లి దగ్గర జగన్మోహన్ రెడ్డి అదనపు భద్రతను అంటే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారు ఒక ముప్పై మందిని ఏదో ఒక ప్రైవేట్ ఏజెన్సీతో మాట్లాడి. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతి శుక్రవారం వెళ్ళి సంతకం చేయాల్సిందే కోర్టులో. ఇలా రకరకాల ఆటంకాలు అనేవి వైకాపాకు చుట్టుముట్టి ఉన్నాయన్నమాట. వీటి నడుమ కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలే ఆ పార్టీకి ఉన్నారు, ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ పదకొండు మందిలో కూడా ఒక ఇద్దరు జంప్ అయిపోయే పరిస్థితి ఉంది అని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ఇద్దరిలో ఒకరు కూడా విడదల రజని అంటున్నారు. విడదల రజని తనకి వైకాపాలో భవిష్యత్తు లేదు అని ఆలోచిస్తున్నారట. అందులో భాగంగా ఒక జాతీయ పార్టీతో టచ్లో ఉన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అది చూడాలి. ఒకవేళ ఈ నిర్ణయమే ఆమె తీసుకుంటే ఆ పార్టీలో one of the one of the best లీడర్గా ఈవిడిని చెప్పుకోవచ్చు. సో ఈమె గనక వెళ్ళిపోతే ఆ ఇంపాక్ట్ పడుద్ది అనేది కొంతమంది విశ్లేషకుల అంచనా. తాజా ఓటమితో విడదల రజని తీవ్ర నిరాశకు గురయ్యారు. రాజకీయ భవిష్యత్తుపై ఆమె పునరాలోచన చేస్తున్నారు. ఇదే విషయాన్ని తన సన్నిహితుల వద్ద చర్చించారు. ఈ క్రమంలో విడదల రజని ఓ జాతీయ పార్టీతో టచ్లో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఆ పార్టీ ఏదనేది స్పష్టత లేదు. అది కాంగ్రెసా, భారతీయ జనతా పార్టీయా, ఈ రెండింటిలో ఏదో ఒకటి కావాలి. టీడీపీలో చేరే అవకాశం తక్కువ. ఇక దాదాపుగా ఉనికిలో లేని కాంగ్రెస్లో చేరే అవకాశాలు ఉండకపోవచ్చు. ప్రజెంట్ ఆమె ఏ పార్టీలో చేరుతారు అనే అంశంపై రాష్ట్ర రాజకీయాల్లో చర్చలు జరుగుతున్నాయనేది వార్త.